డాక్టర్ మల్లు రవి రేవంత్ రెడ్డికి కుడి భుజం లాంటివాడు, హైకమాండ్లో పరపతి గలవాడు, సీనియరు. గతంలో నాగర్ కర్నూలు నుంచి లోక్సభకు పోటీ చేసి గెలిచాడు. ఆయనది రాజకీయ కుటుంబం. ఈయన భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రికి సొంత అన్న. ఆ విధంగా మల్లు రవి ప్రయత్నాలు చేసినా ఫలించకపోవచ్చు. అక్కడ అలంపూర్లో ఓటమి చెందిన సంపత్ కుమార్ ఏఐసిసి జాతీయ కార్యదర్శి, ఆయనకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయని వార్తలు వినపడుతున్నాయి. వీళ్లతో పాటు మరొకరు చారుకొండ వెంకటేష్, పిసిసి జనరల్ సెక్రటరీ, ఆయన కూడా పరిశీలనలో ఉన్నారు. ఇక్కడ రాములు, ఆయన బీఆర్ఎస్ని వీడి ఎవరు టికెట్ ఇస్తే కాంగ్రెస్ ఇస్తే కాంగ్రెస్, BJP ఇస్తే BJP వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంకొక ఆసక్తికర విషయము, మందా జగన్నాథ్, డాక్టర్ మందా జగన్నాథ్ నవంబర్లో బీఆర్ఎస్ని వీడి కాంగ్రెస్లో చేరేటప్పుడు ఆయనకి సీట్ ఇస్తామని హామీ ఇచ్చారు. ఆయన 4 సార్లు నాగర్ కర్నూలు నుంచి మాదిగ సామాజిక వర్గం లోక్సభకు పోటీ చేసి ఉన్నాడు. 4 సార్లు గెలిచాడు ఆయన. ఇక 12 నల్గొండ, ఇక్కడ జానారెడ్డి, ఆయన కుమారుడు రఘువీరారెడ్డి, వీళ్ళిద్దరూ కూడా ఇద్దరిలో ఎవరో ఒకరు సీటు ఆశిస్తున్నారు. అయితే సూర్యాపేటలో మాజీ మంత్రి రామిరెడ్డి దామోదర్ రెడ్డికి సీట్ ఇచ్చే సమయంలో పటేల్ రమేష్ రెడ్డిని ఒప్పించి నీకు లోక్సభ సీట్ ఇస్తామన్నారు. ఈ పటేల్ రమేష్ రెడ్డి రేవంత్ రెడ్డికి సన్నిహితుడు. ఎందుకంటే వీళ్ళిద్దరికీ తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటి నుంచి బంధం, అవినాభావ సంబంధం. మరి పటేల్ రమేష్ రెడ్డికి సీట్ లేనట్టేనా? హైకమాండ్ జానారెడ్డినే పోటీ చేయమంటుంది. లేదు, జానారెడ్డి కుమారుడు రఘువీరారెడ్డికి అవకాశం ఉంది. పటేల్ రమేష్ రెడ్డికి సీటు వచ్చే అవకాశం చాలా తక్కువ. 13 భువనగిరి, ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి మరొక సోదరుడి కుమారుడు కోమటిరెడ్డి సూర్యపవన్ రెడ్డిని ప్రతిపాదిస్తున్నారు. ఇంకొక ఆయన చామల కిరణ్ కుమార్ రెడ్డి, శివసేనారెడ్డి వనపర్తికి చెందిన యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంటు, ఆయన MLA సీట్ ఆశించాడు, మరి లోక్సభ సీట్ ఆశిస్తున్నాడు భువనగిరి. ఇక్కడ కోమటిరెడ్డి సూర్యపవన్ రెడ్డికే అవకాశాలు మెండుగా కనపడుతున్నాయి. 14 మహబూబాబాద్, బలరాం నాయక్ మాజీ మంత్రి రేసులో ముందున్నాడు. ఆయనకు పోటీగా బెల్లయ్య నాయకు, నాగరాజు ఉన్నారు. వీళ్ళలో బలరాం నాయక్కి అవకాశాలు మెండుగా ఉన్నాయి. 15 ఖమ్మం, ఇక్కడ రేణుకా చౌదరి కేంద్ర మంత్రి, మాజీ మంత్రి, నోరుగలది, లోక్సభలో చక్కగా అన్ని భాషల్లో ఇంగ్లీషు, హిందీ అదరగొడుతుంది. కనుక ఆమె యొక్క గళం కోసం, ఆమె యొక్క అనుభవం కోసం సోనియా గాంధీ రేణుకా చౌదరికే మొగ్గు చూపే అవకాశం ఉంది. ప్రదేశ్ కాంగ్రెస్ నాయకులందరూ సోనియా గాంధీని ఖమ్మంలో నిలబెట్టమంటున్నారు. సోనియా గాంధీ నిలబడితే గెలుస్తుంది, అట్లాగే ప్రియాంక గాంధీ అయినా గెలుస్తుంది, రాహుల్ గాంధీ అయినా గెలుస్తారు. సోనియా గాంధీ కుటుంబం నిలబడకపోతే రేణుకా చౌదరికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇక్కడ భట్టి విక్రమార్క యొక్క సతీమణి మల్లు నందిని పెద్ద ఆర్భాటంగా దాదాపు 1000 వాహనాలతో పెద్ద ర్యాలీగా గాంధీ భవన్కి వెళ్ళి తన యొక్క దరఖాస్తుని ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి సమర్పించింది. ఆమె కూడా గట్టి పోటీ ఇస్తుంది. కానీ రేణుకా చౌదరికి వచ్చే అవకాశాలు అధికంగా కనపడుతున్నాయి. ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన సోదరుడు పొంగులేటి ప్రసాద్ రెడ్డిని నిలబెట్టాలని తన వంతు ప్రయత్నాలు చేస్తున్నాడు. అయినా రేణుకా చౌదరి తనకున్న పరిచయాలు, తనకున్న వాక్చాతుర్యం, తనకున్న మెరిట్స్ అన్నిటి దృష్ట్యా ఆమెకి అవకాశాలు ఉన్నాయి. ఇక 16 సికింద్రాబాద్. ఇది ఇక్కడ కిషన్ రెడ్డి పోటీ చేస్తున్నాడు, ఆయనే గెలుస్తాడు కనుక పెద్ద పట్టించుకోలేదు. ఇక్కడ యువకులను రంగంలో దింపారు. అనిల్ కుమార్ యాదవ్, అంజన్ కుమార్ యాదవ్ కుమారుడు, సామ రామ్మోహన్ రెడ్డి ఈయన అధికార ప్రతినిధి, అట్లాగే రోహిన్ రెడ్డి ఈయన రేవంత్ రెడ్డికి అనుచరుడు. ఈయన ఖైరతాబాద్ సీట్ ఇవ్వాలనుకున్నారు, ఇవ్వలేక అంబర్పేట ఇచ్చారు, అంబర్పేటలో ఓడిపోయాడు. రేవంత్ రెడ్డి రోహిన్ రెడ్డికి ఇప్పించడం కష్టమే. మరి ఇక్కడ అంజన్ కుమార్ యాదవ్, యాదవ్ సామాజిక వర్గం అధికంగా ఉంది. అంజన్ కుమార్ యాదవ్ ఎంపీగా పనిచేశాడు కనుక ఆయన హైకమాండ్లో ఉండి ఆయనకున్న పరిచయాలను బట్టి అంజన్ కుమార్ యాదవ్ తన కుమారుడికి సికింద్రాబాద్ సీటు తెచ్చుకునే అవకాశాలు కనపడుతున్నాయి. ఇక 17 హైదరాబాద్. ఇక్కడ ఫిరోజ్ ఖాన్, మొన్న అసెంబ్లీలో ఓటమి, నాంపల్లిలో ఓటమి చెందిన ఫిరోజ్ ఖాను, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు, సమీరుల్లా, ఈ ముగ్గురు పోటీ పడుతున్నారు. వీళ్ళలో మళ్ళీ ఫిరోజ్ ఖాన్కి అవకాశాలు మెండుగా కనపడుతున్నాయి. హైదరాబాద్లో పోటీ రెండు పార్టీల మధ్య, ఎంఐఎం, BJP. ఇక్కడ మూడవ స్థానంలోకి వస్తుంది కాంగ్రెస్. హైదరాబాదు పార్లమెంటు వరకు బీఆర్ఎస్ పార్టీ కారు పార్టీ, అది కేవలం నామకే వాస్తే అభ్యర్థన పెడుతుంది. ఎంఐఎంతో ఒడంబడిక. మరి పరదాల వెనుక రహస్య ఒప్పందం పెట్టాలి కనుక బీఆర్ఎస్ కారు పార్టీ పెడుతుంది. ఇక్కడ ప్రధాన పోటీ BJP యా ఎంఐఎం అని. ఈ విధంగా 17 నియోజకవర్గాల్లో 3 పేర్లు ప్రతిపాదించిన ఈ ప్రతిపాదనలకే పరిమితం. బలమైన నాయకులు బీఆర్ఎస్ నుంచి వస్తే, సిట్టింగ్ ఎంపీలు బీఆర్ఎస్ నుంచి పార్టీ మారి వెంకటేష్ నేతలాగా మారితే వాళ్ళకే సీట్లు. తుది నిర్ణయము సోనియా గాంధీ. ఇన్ని కష్టపడినా వీళ్ళకి దక్కేది 4 సీట్లు దాటి రావు. బీఆర్ఎస్ 0, కాంగ్రెస్ పార్టీకి ఖమ్మం, నల్గొండ, మహబూబాబాద్, పెద్దపల్లి 4. 12 సీట్లను BJP కైవసం చేసుకునే అవకాశం ఉంది. అయితే ఇంకొక విశేషం ఏంటంటే ఇప్పుడు 26 మంది MLA లను బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీ చేర్చుకుంటే ఇంకా ఒకటో రెండో సీట్లు పెరిగే అవకాశం ఉంది. ఇంకో విశేషం ఏంటంటే ఇప్పుడు జార్ఖండ్ ముఖ్యమంత్రి అక్కడుండే హేమంత్ సోరెన్ని అరెస్ట్ చేశారు అవినీతి ఆరోపణలపై. త్వరలో ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ను కూడా అరెస్ట్ చేయబోతున్నారు. ఈ రెండు అరెస్టులు కూడా కోర్టు యొక్క ఆమోదంతో, కోర్టు యొక్క అనుమతితో జరిగినాయి. దర్యాప్తు సంస్థలు కోర్టు ఆదేశాల మేరకు వాళ్ళని అరెస్ట్ చేశారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో KCR ముద్దుల బిడ్డ కవితని అరెస్ట్ చేస్తే సీను తారుమారైపోతుంది. 17 సీట్లలో 14 కానీ 15 సీట్లు కానీ BJP పార్టీ గెలిచిన ఆశ్చర్యం లేదు. కవితను శాసనసభ ఎన్నికల ముందు అరెస్టు చేసి ఉంటే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి ఉండేదని చెప్పి గ్రామీణ వాసులు, పట్టణ వాసులు, KCR ని గద్దె దింపాలని పట్టుదలతో ఉన్న ఉద్యమకారులు, కవులు, కళాకారులు అందరూ కూడా భావించారు. కనుక కవిత అరెస్టుతో భారతీయ జనతా పార్టీ యొక్క భవిష్యత్తు ముడిపడి ఉన్నది. BJP కి బీఆర్ఎస్కి ఎటువంటి సంబంధము లేదు, వాళ్ళు వేరు మేం వేరు అని నిరూపించుకోవటానికి ప్రజలు, ఓటర్లు కవిత అరెస్ట్ని ఒక ప్రామాణికంగా భావిస్తున్నారు. సిబిఐ, ఈడీ కోర్టు అనుమతితో కవితను అరెస్టు చేసి జైల్లో పెడితే ఇంకా చూసుకోవాల్సిన పని లేదు. కాంగ్రెస్ పార్టీ ఒకటో రెండో సీట్లకు పరిమితం అవుతుంది. ఆ విధంగా మెజారిటీ స్థానాలని 10 నుంచి 12 స్థానాలు ప్రస్తుత పరిస్థితుల్లో BJP జై శ్రీరామ్ నినాదం మారుమోగుతున్న తరుణంలో తెలంగాణలో కూడా హిందుత్వము బాగా ప్రబలి ఉండటం వల్ల కాంగ్రెస్ పార్టీకి వీళ్ళు క్రైస్తవుల్ని ముస్లింలను ప్రోత్సహిస్తారనే ముద్ర ఉండటం వల్ల ఈసారి లోక్సభ ఎన్నికల్లో ఎలాగో Modi మూడోసారి ప్రధానమంత్రి అవుతాడని తెలవటం వల్ల కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పడే అవకాశాలు తక్కువ. మేము వేసాం కదా మిమ్మల్ని, అది కూడా కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలిచింది? KCR పై ఉండే కోపంతో KCRని గద్దె దింపాలని ఆయా నియోజకవర్గాల్లో బలంగా కాంగ్రెస్ పార్టీ ఉన్నది కనుక కాంగ్రెస్ పార్టీకి ఓటేశాం అని చెప్పి ఇప్పుడు అందరూ కూడా తెలంగాణలో పువ్వు గుర్తుకు ఓటేయాలి, కమలం గుర్తుకు ఓటేయాలని ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న తరుణంలో బీఆర్ఎస్ పార్టీ ఒక్కరిని కూడా లోక్సభకు పంపే అవకాశాలు కనపడుట లేదు.